హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అమ్మ చేప పులుసుకి సిద్ధం చేసుకుంటుంది. కూర ఎలా వండుతుందో చూపెడతాను చూడండి. ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కలిపి పెట్టేస్తుంది మా అమ్మ. సూపర్ ఉంటుందండి అలాగ మాత్రం. అంటే ఉప్పు కూడా వేసిందండి. కల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది, మెత్తప్పు కాకుండా సరిపడ ఉప్పు వేసిందండి. కారం ఒక 5 స్పూన్లా వేసింది. కారం ఎక్కువ ఉండాలండి నీసు కూరలకి అంటుంది మా అమ్మ అంది. కారం ఎక్కువ అయిపోదా అంటే నీసు కూరలు ఎక్కువ ఉండాలమ్మా అంది. అర స్పూన్లు పసుపు అండి. ఆయిల్ సరిపడా పోయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉండాలి, నీసు వాసన రాదు. మిక్స్ చేసుకోవాలండి, కలిపేసుకోవాలి,
కలిపేసినాక
బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక
కలిపినాక
అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వేసుకున్నాక మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకుంటే ఏంటండి, చేపలు మొక్క అవ్వదంట, బాగుంటుందంట, విడివిడిగా ఉంటుందంట మొక్క. అమ్మంది. వాటర్ పోసుకోవాలి. వాటర్ 2 గ్లాసులు పోసిందండి మా అమ్మ. పోసుకొని మిక్స్ చేసుకొని
కలిపి ఉడికాక కొద్దిగా పులుసు పోయాలి.
అవి కొద్దిగా ఉడికాక చింతపండు పులుసు పోయాలండి మా అమ్మ.
పులుసు చింతపండు పులుసు
ఏదైనా ఉడికాక పోయాలండి చింతపండు పులుసు. పొయ్యి అంటించి పొయ్యి మీద పెట్టేసింది.
ఉప్పు కారం పట్టింది. చిన్న చేపలు కాబట్టి ఇదిగో ఇలా కలిపి పెడితే చక్కగా ఉంటుంది. పట్టినాక పులుసు పోసి
మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడికాక చింతపండు పులుసు వేయాలి. చూద్దాం. చింతపండు అండి ఇది నానబెట్టి పక్కన పెట్టింది.
ఉప్పు కారం పట్టింది.
ఇది 100 గ్రాములు ఉంటుందండి ఇది చింతపండు. ఇది బా సిద్ధమైందండి, ఉడుకుతుంది. మూత తీయగానే మంచి స్మెల్ వచ్చింది. చింతపండు పులుసు వేస్తుంటే స్మెల్ వచ్చింది. మా అమ్మ అయిపోయిందండి, పిసుకుతుంది చింతపండుని. ఏదైనా అమ్మ చేతి వంట టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ మామూలుగా వంట సూపర్ ఉంటుంది. చేప పులుసు బాగా పెట్టింది మా అమ్మ. చింతపండు పులుసు వేసిందండి, సరిపడా వేసింది. గరిటతో తిప్పకూడదు, తిప్పితే ముక్క ముక్కలు అయిపోద్ది. ఇలా తిప్పింది మూగుడితో ఎలాగను.
ఒక 10 నిమిషాలు అయితే ఉడికిపోద్దండి.
ఇంకంతేనా?
చాలపోతే తర్వాత చూపించి చూసుకుని వేసుకోవాలి.
చేపల పులుసు రెడీ అయిపోద్ది. చూద్దాం 10 నిమిషాలు. రెడీ అయిపోయింది చేపల పులుసు.
అయిపోయిందండి పులుసు.
బా స్మెల్ కొత్తిమీర అంటే బాగుండు, కానీ కొత్తిమీర ఎక్కడ దొరకలేదండి.
చూస్తాను సరిపోయింది.
చేపల పులుసులో కొత్తిమీర సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కొత్తిమీర యూజ్ చేస్తాను, కానీ కొత్తిమీర దొరకలేదు ఎక్కడ. అక్కడ పల్లెటూరు కదండి, ఎక్కువ శాతం కొట్లు ఉండవు, దూరంగా వెళ్ళాలి, ఎక్కడ ఉండవు, దొరకవు. అంతే అండి, అయిపోయింది. పొయ్యి కట్టేసింది మా అమ్మ. మా అమ్మ అండి. చేపల పులుసు అన్నం తినేస్తాను, మధ్యాహ్నం అయిపోయింది.
ఇచ్చి చదివిస్తే చాలు, ఎదుటి వాళ్ళని మాట్లాడనివ్వకుండా అడ్వాన్స్ అయిపోతామన్నారు నాన్నగారు.
మా నాన్న తింటున్నాడు, మా అమ్మ
ఏమైనా అడ్వాన్స్ అయిన
తింటున్నాడు. అక్కడ నాకు మాత్రం నోరు ఊరుతుందండి, నేను తినకూడదు కదండి. అంతే.